నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ఓపెన్ అయిందా? రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది అంటూ మంత్రి nara lokesh చేసిన వ్యాఖ్యల ఆంతర్యం ఏంటి? ఇప్పటివరకు రాష్ట్రంలో అనేక అంశాలకు సంబంధించి గతంలో జరిగినటువంటి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, ఇతర అంశాలపైన విచారణ మాత్రమే జరుగుతుంది, ఎవరిని అరెస్టులు చేయలేదు అనేటువంటి విమర్శ బలంగా వినిపిస్తుంది. అయితే వీటన్నిటికీ సమాధానం సంక్రాంతి తర్వాత రాబోతుంది అనేటువంటి అంశం కూడా ఇప్పుడు వెలుగు చూస్తుంది. ఇందులో వాస్తవం ఎంత ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Lalith Kumar గారు ఉన్నారు. లలిత్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే కేశవ్ గారు.
రెడ్ బుక్ కాలం చెల్లిపోయింది అని చాలామంది అనుకున్నారు. అసలు రెడ్ బుక్ ఇంకా లేదు, కాంప్రమైజ్ అయిపోయింది అనేటువంటి చర్చ కూడా జరిగింది. కానీ రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది అని ఒక క్లారిటీ ఇచ్చారు nara lokesh గారు.
అవును
అంటే ఏం జరుగుతూ ఉండొచ్చు? చాలా కేసులు పెట్టారు, చాలా చర్చలు జరుగుతాయి, రోజు హెడ్లైన్స్లో వస్తున్నాయి, ఎక్కడ ఏది యాక్షన్ అనేది కనపట్టలేదు అనేటువంటి పెదవి విరుపు అయితే కార్యకర్తల నుంచి ఎక్కువగా వినిపిస్తుంది.
అవును.
ఇప్పుడు ఆయన మాటల ఆంతర్యం ఏ విధంగా అర్థం చేసుకో?
అంటే గత 10-15 రోజుల నుంచి, అంటే ఈ 6 నెలల కాలము కార్యకర్తలు వీళ్ళంతా ఓపిక పట్టారు. దాంట్లో ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గము, కాపు సామాజిక వర్గాలన్నీ ఎవరైతే అప్పుడు ఈ కొంతమంది బాధిత వర్గాలు ఎస్సీలు ఎస్టీలలో వీళ్ళైతే ఉన్నారో, ఈ ప్రభుత్వం మారుతూనే ఈ అరాచకాలు చేసిన వాళ్ళని, అక్రమ కేసులు పెట్టిన వాళ్ళని అందరినీ ఏమి లోకేష్ రెడ్ బుక్ అని చూపించాడు కదా, అందరూ రెడ్ బుక్లో ఉన్నారు, ఇంకా వరుస పెట్టి వీళ్ళందరికీ జైలు శిక్షలు పడతాయి, అరెస్టులు జరుగుతాయని చెప్పేసి అనుకున్నారు.
బాధిత వర్గాలు,
తర్వాత వీళ్ళు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాంట్లో కొన్ని 3-4 అరెస్టులు మాత్రం జరిగాయి. బోరుగడ్డ అనిలు, వర్ర రవీందర్ రెడ్డి ఎవరైతే సోషల్ మీడియాలో దారుణాతి దారుణంగా పోస్టింగ్స్ పెట్టారో వాళ్ళను మాత్రం అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, జైల్లో వేశారు.
అవును అవును అవును
ఇప్పుడు కొన్ని సోషల్ మీడియాకు సంబంధించిన కేసులు ఉన్నప్పటికీ అంత తీవ్రమైనటి కానేటప్పుడు ఆ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను వదిలేస్తున్నారు, వార్నింగ్ ఇచ్చేసి వదిలేస్తున్నారు.
అవును అవును
వాళ్ళను వేధించాలనో లేకపోతే కేసులు పెట్టాలనో ఉద్దేశం కాదు. అట్లా సుమారుగా 100 నుంచి 200 మంది సోషల్ మీడియా వైసీపీకి సంబంధించిన వాళ్ళని, అంటే ఒక స్థాయిలో ఉన్న వాళ్ళకి ఈ స్టూడెంట్స్ని కానీ, లేడీస్ పిల్లలు కానీ, అమ్మాయిలు కానీ వీళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళ భవిష్యత్తు ఇదవుతుందని చెప్పేసి వాళ్ళను వార్నింగ్ ఇచ్చేసి కూడా వదిలేసిన సందర్భాలు ఉన్నాయి. ఎవరికి తెలియదు, కేసులు పెట్టనివ్వాల లోకేష్, వాళ్ళ భవిష్యత్తు పాడవుతుంది, వాళ్ళు ఏదో తెలియక సోషల్ మీడియాలో పెట్టింటారు, అది ఆ పోస్టింగ్స్ ఎవరో ఇచ్చింటారు అనే ఉద్దేశంలో చాలామందిని స్మూత్గానే పంపించేసి సైలెంట్గా ఉండేసి వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారు.
అవును అవును అవును
రిమైనింగ్ చాలామంది కమ్మ సామాజిక వర్గంలోనే కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, వల్లభనేనిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు అని, అట్లాగే కాపు సామాజిక వర్గంలో పేర్ని నానిని ఎప్పుడు అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తారు, ఇట్లా వివిధ వర్గాలు ఏ సామాజిక వర్గాల వారీగా వాళ్ళని ఎవరైతే అప్పట్లో ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
అవును
ఈ క్రమంలో ఈ గవర్నమెంట్ వీటిల్లో బిజీగా ఉన్నారు కాబట్టి ఈ రెడ్ బుక్ సౌండు ఒక నెల రోజులు 2 నెలల నుంచి వినపట్టంలే. ఎక్కడ
అవును.
వినపడకపోయేసరికి ఏం చేశారంటే చాలామంది ఈ రెడ్ బుక్ను పక్కన పడేశారు. రెడ్ బుక్ దాన్ని ఏదో కాంప్రమైజ్ అయిపోయారు, వీళ్ళు ఏదో కుమ్మక్క అయిపోయారు, వైసీపీ టీడీపీ కూటమి మొత్తం వైసీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయింది అనే డిస్కషన్ జరిగింది. చాలామంది కార్యకర్తలు వీళ్ళందరూ కూడా చాలా ఆగ్రహవేశాలతో ఉన్నారు. సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తున్నారు, వేర్ is red book అనేసి కూడా ప్రశ్నిస్తున్నారు.
అవును.
వీటన్నిటినీ చెక్ పెడుతూ నిన్న లోకేష్ ఏం చేశాడంటే రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది అన్నారు.
ఓకే.
ఇదే విషయమై కూడా నేను టీడీపీకి సంబంధించిన ఎన్ఆర్ఐకి సంబంధించిన లోకేష్ సన్నిహితులు యష్ బొద్దులూరిని కూడా ఒక ఇంటర్వ్యూలో అడిగాను నేను, రెడ్ బుక్ ఏమైందయ్యా, రెడ్ బుక్ ఎక్కడన్నా పారేసుకున్నారా లేకపోతే తెరుచుకోవడం లేదా, లేదా అమ్మేసుకున్నారని కూడా ఓపెన్గా అడిగాను నేను. దానికి వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే ఆ కేసులకు సంబంధించిన ఆల్ ఎవిడెన్స్ను ఒక ప్రూఫ్, ఒక స్ట్రక్చర్గా తయారు చేస్తున్నారంట కేసెస్ అన్నీ కూడా.
కానీ అంటే ఒకటే మీరు చెప్పింది కరెక్టే, రాజకీయ నాయకులు ప్రస్తావన చేశారు, రాజకీయ నాయకులు కానీ ఏదైనా కేసు స్ట్రక్చరల్గా వెళ్తాం అనేది ప్రొసీజర్లో భాగం అది.
అవును అవును
అంటే చాలామంది అధికారులు విధానాలు మీరి కర్తవ్యాన్ని నిర్వహించారు, గత ప్రభుత్వానికి బాగా అంటగాగారు అనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడారు లోకేష్ గారు.
అవును అవును.
ఇప్పుడు తిరుపతిలో తొక్కిసలాట జరిగిన చోట అధికారుల వైఫల్యం కనిపిస్తుంది. ఇంకా అలాంటి చాలా ఇన్సిడెంట్స్లో అధికారుల వైఫల్యం ఉంది. కానీ ఎవరి మీద చర్య తీసుకున్నట్టు ఆ రోజు ఎవరైతే అధికారులు అప్పటి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించారనుకున్నారో వాళ్ళందరిపైన చర్య తీసుకోగలిగింది ఈ ప్రభుత్వం. అయినా ఎందుకని అధికారులు అధికార యంత్రాంగం మాట వినని పరిస్థితులు ఇప్పటికి కూడా ఉన్నాయి. రెడ్ బుక్ ఓపెన్ చేయకపోవడమే కారణం అనుకోవాలా దీనికి?
అంటే ఇక్కడ ఏంటంటే ఏది కూడా ఒక కేసును, ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ ముందు లిస్ట్ అవుట్ చేసి ఆ కేసుకి అటాచ్ చేయాలి. దాన్ని తీసుకునేసి పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తారు. ఇప్పుడు ఆ సాక్ష్యాధారాలన్నీ, ఎవిడెన్సెస్ అన్నీ వీళ్ళు కూరుస్తున్నారు అనమాట, వన్ బై వన్. నెక్స్ట్ ఈ జనవరి అయిపోయిన తర్వాత టీడీపీ పార్టీకి సంబంధించిన నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి.
కలెక్ట్ చేసే పనిలో ఉన్నారు.
ఆ వ్యవహారం అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత ఈ రెడ్ బుక్ పేజీ ప్రకారం ఓపెన్ అవుతుంది. దాని తర్వాత రాజకీయ నాయకుల అరెస్టులు మొదలవుతాయని చెప్పేసి నేను ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎవిడెన్సెస్ కావాలనుకోండి, అంతకుముందు అధికారంలో లేరు వీళ్ళు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత
సో ఓన్లీ రాజకీయ నాయకులపైన చర్యలకే అవకాశం ఉంటుంది. అదే తప్పులు చేసిన అధికారుల
నేను ఇక్కడ అధికారులు కూడా ఉన్నారు. ఇక్కడ అప్పటి జనసేన కార్యకర్తలని, టీడీపీ కార్యకర్తలని చాలామందిని పోలీసులు ఏ రకంగా వేధించారో చాలామందికి తెలియదు. జనసేన కార్యకర్తల్ని రాత్రి ఇండ్ల దగ్గరికి వెళ్ళేసి, ఇది సెకండ్ గ్రేడ్ లీడర్స్ను ఇంట్లో నుంచి తీసుకెళ్ళి రాత్రులు పోలీస్ స్టేషన్లో కొట్టి మళ్ళీ 4 o'clock ఇంటి దగ్గర వదిలేసేవాళ్ళు. అటువంటి సంఘటనలు జరిగాయి గత ప్రభుత్వంలో.
Okay. Okay.
అట్లాగే టీడీపీకి సంబంధించిన యాక్టివ్గా ఉన్న లీడర్లందరినీ స్టేషన్లకు తీసుకొచ్చి కొట్టి పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు లిస్ట్ అవుట్ ఎవిడెన్సెస్, తప్పులు చేసిన అధికారులు, రాజకీయ నాయకులు, ఈ రాజకీయ నాయకులు స్కాములు కూడా ఉన్నాయి. ఆ స్కాములకు సంబంధించిన డిపార్ట్మెంట్ సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ పుటప్ చేస్తున్నారు. అక్కడ Put up చేసేసి ఏ రాజకీయ నాయకుడిని, స్కాములు చేసిన రాజకీయ నాయకుడిని వదిలేది లేదు, అరాచకాలు చేసి కార్యకర్తలు వేధించిన రాజకీయ నాయకుల్ని వదిలేది లేదు, అట్లాగే దుర్భాషలాడి దౌర్జన్యాలు చేసిన, కబ్జాలు చేసిన రాజకీయ నాయకులను వదిలేది లేదు అని list out one by one చేసుకుంటూ వస్తున్నారు.
Okay. Okay. Okay.
కాబట్టి బహుశా ఫిబ్రవరి నుంచి అరెస్టులు 1 by 1 జరిగే అవకాశం ఉంది.
కానీ కొన్ని కేసులు పెట్టినటువంటి వ్యవహారాల్లో కూడా, ఉదాహరణకి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసే నడుస్తుంది, దానికి సంబంధించి అధికారుల్ని ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా లేదు కదా.
అవును అవును,
మరి ఇది ఇది ఎందులో భాగం అనుకోవాలి?
అది కూడా
ఇది రెడ్ బుక్లో భాగం కాదా? ఇది వేరా?
భాగమే. రెడ్ బుక్లో ఏంటంటే అది ఆ అకౌంటు రఘురామకృష్ణరాజు గారిది, కేసు పెట్టింది ఆయన.
ఓకే.
ఆ కేసులో ఆయన అడిగింది కూడా వాస్తవం. పివి సునీల్ కుమార్ అనే ఐపీఎస్ను మీరు ఎందుకు సస్పెండ్ చేయలేదని కూడా అడిగాడు.
అవును.
ఈ విషయాలలో కొంతమంది ఎమ్మెల్యేలలో అసహనం ఉన్న మాట వాస్తవము. పబ్లిక్గా ఇండైరెక్ట్గా మాట్లాడడం మొదలుపెట్టారు. దీంట్లో ఏదైతే జత్వానీ కేసులో ఐపీఎస్ను సస్పెండ్ చేశారో, త్రిబుల్ ఆర్ కేసులో కూడా పివి సునీల్ కుమార్ ఐపీఎస్ను ఎందుకు సస్పెండ్ చేయరు అని చెప్పేసి అడుగుతున్నారు.
ఓకే.
అది కూడా రేపో మొన్నాడో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అట్లాగే ఆ కేసులో A3గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డికి ఇమ్మీడియట్గా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిపించే అవకాశం కూడా ఉంది.
ఓకే.
దాని మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ బహుశా అది ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చిన తర్వాత పోలీసులు నోటీస్ సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తున్నారు, ఆ బిజీలో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన కొడుకు, ఆయన వాళ్ళకు కూడా ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రొసీజర్లో డిలే కనిపిస్తున్నాయి కదా.
ఇక్కడ ఏంటంటే, ఇక్కడ కేశవ్ గారు, ఇక్కడ అది పోలీసులో ఏది పని చేయాలన్నా పోలీసులే చేయాలి మీరు అన్నట్లు. ఆ పోలీసుల్లో వైసీపీ పోలీసులు ఉన్నారనుకోండి, అక్కడ ఉన్నాడేమో చూసి రాపోరా అంటే అక్కడ పోయేసి లేడు సార్ అని వస్తాడు.
సో ఇవన్నీ స్లో అయిపోతాయి.
దానికి లోకేష్ ఏం చేయలేడు పాపం, పోకుండానైనా చెప్పొచ్చు.
అక్కడికి పోకుండానే లేడని చెప్తారు, అక్కడ పోకుండానే లేడని చెప్తారు.
డీజీపీ ఏం చేయలేడు, ఎందుకంటే పోయేది కానిస్టేబుల్ కదా. ఆ పోయే కానిస్టేబుల్ వైసీపీ కానిస్టేబుల్ అయితే సార్ అక్కడ డోర్కు లాక్ చేస్తున్నారు సార్ అని చెప్తారు. మనం వెళ్ళి చూసి దాన్ని చేసేంత ఇది ఉండదు. కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం లేదనే వాదన జరుగుతూ ఉంది. అది కూడా కరెక్టే.
ఓకే. ఓకే.
ఎందుకురా అంటే మొన్న ప్రభావతి, రఘురామ్ గారి కృష్ణ కేసులో డాక్టర్ ప్రభావతి బెయిల్ పిటిషను క్యాన్సిల్ చేశారు, ముందస్తు బెయిల్.
అవును
ఇమ్మీడియట్గా ఆమెను అరెస్ట్ చేసి తీసుకురావాలి, దాంట్లో మీనమేషాలు లెక్కిస్తున్నారనే వాదన ఉంది.
అవును
అట్లాగే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది పోక్సో కేసు చట్టము క్వాష్ పిటిషన్ వేస్తే దాన్ని కొట్టేసింది కోర్టు.
కొట్టేసింది కోర్టు, కొట్టేసింది.
కొట్టేసినప్పుడు నువ్వు ఇమ్మీడియట్గా పోయి అరెస్ట్ చేయాలి కదా, దాంట్లో ఎందుకు పొలిటికల్ బెనిఫిట్స్ ఏమన్నా చూస్తున్నారా వీళ్ళు అనే వాదన కూడా జరుగుతుంది.
అవును.
కాబట్టి ఈ వాదనలకన్నిటికీ విమర్శలకు చెక్ పెట్టాలంటే ముందు ఇమ్మీడియట్గా రెడ్ బుక్ స్పీడ్గా పరిగెత్తాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Right, thank you Lalit గారు మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you Krish గారు.
ఇది లలిత్ గారు చెప్తున్నటువంటి మాట. రెడ్ బుక్ ఓపెన్ అయింది కానీ ప్రొసీజరల్ డిలే నడుస్తోంది. అందులో ఎవరైతే అధికారులు అప్పుడు కర్తవ్యాన్ని మీరి వ్యవహరించారో, అలానే మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ తమదైన శైలిలో అప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కావాల్సినటువంటి కేసుల పైన ఒక కన్స్ట్రక్టివ్ ప్రొసీజర్లో ముందడుగు పడుతుంది. ఈ ఉద్దేశంతోనే nara lokesh రెడ్ బుక్ తన పని తాను చేసుకుపోతుంది అనేటువంటి పదాలను ఉపయోగించారు. కాబట్టి ఫిబ్రవరి నెలలో రెడ్ బుక్లో ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు అరెస్టులు తథ్యం. అలానే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని లలిత్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.